దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మరొకసారి ఉదయకాలపు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. దేవుని వాక్యమునకు మనము ఈ సమయాన్ని ఒక్కసారి మనము 2 నిమిషాలు ధ్యానిద్దాం, కొన్ని నిమిషాలు ధ్యానిద్దాం. 13వ కీర్తన, ప్రధాన గాయకుని దావీదు కీర్తన. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు? నిత్యము మరిచెదవా? నాకెంతకాలం విముఖుడివై ఉందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉందును? ఈ యొక్క 13వ కీర్తనలో ఆయన 1, 2 వచనాల్లో ఒక 4 ప్రశ్నలు తన జీవితంలో వేసుకుంటాడు. ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదు? ఒకటి. నిత్యము మరిచెదవా? నాకెంతకాలం విముఖుడివై ఉందువు? 3. ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉందును? ఇవన్నీ ఎంతవరకు నా శత్రువులు నా మీద నన్ను హెచ్చించుకొనును? ఈరోజు చాలామంది జీవితాల్లో దేవుడు మర్చిపోయాడు, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు అని కాసంత దేవునికి దూరం అయిపోయి ప్రార్థన చేయకుండా, అలాగే వారు దేవునికి ఏ విషయంలో కూడా ఏది చెప్పకుండా, మొరపెట్టకుండా వారు తమను తాము ఎంతో బలహీనపరుచుకుంటారు. అలాగే దావీదు జీవితంలో కూడా తాను నమ్ముకున్నటువంటి నిజ దేవుడైనటువంటి యెహోవా ఒక్కొక్కసారి తన జీవితంలో అలాగా అనిపించాడు. నన్ను మర్చిపోయాడేమో దేవుడు, నన్ను విడిచిపెట్టాడేమో దేవుడు, నాకు ఉన్నటువంటి శ్రమలలో నన్ను పట్టించుకోలేదేమో అని చాలా దుఃఖక్రాంతుడనై బాధపడుతున్నటువంటి వ్యక్తిగా, దుఃఖాక్రాంతుడై బాధపడుతున్నటువంటి వ్యక్తిగా, అలాగే మనసులో చింతపడుతున్నటువంటి వ్యక్తిగా, హృదయంలో పగలంతా దుఃఖము కలిగినటువంటి వ్యక్తిగా ఆ శత్రువులు ఆయన్ని అధికారము చలాయిస్తున్నటువంటి వ్యక్తిగా తను తాను భావించుకొని ఈ కీర్తన రాస్తున్నాడు. అయితే మూడవ వచనంలో అంటాడు, యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. కాబట్టి చాలా ఉన్నతమైనటువంటి మాట అది, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. ఈరోజు నీవు నేను కూడా ఆ విధంగా అడిగే వారంగా ఉండాలి. కాబట్టి ఈరోజు చాలామంది జీవితాల్లో బాగా గమనించండి, ఒక్కొక్కసారి మనం ఫ్రెండ్స్ని కూడా అలాగే బంధువులను కూడా అడుగుతుంటాం, ఏమయ్యా నన్ను మర్చిపోయావా, అసలు నన్ను పట్టించుకోవట్లేదే. తల్లిదండ్రులు కూడా ఆ విధంగా అంటాం, బిడ్డలు కూడా అంటాం, మనం ఫ్రెండ్స్ని అంటాం, మమ్మల్ని మర్చిపోయాలండి, నన్ను మర్చిపోయాలండి అని. అందుకనే దేవుడు ఈరోజు ఈ కీర్తనలో చాలాసార్లు మనం ధ్యానించుంటాం. మరలా ఒకసారి దేవుడు తన ప్రజలను ఎప్పుడు మర్చిపోడు. దేవునికి స్తోత్రం. కానీ ఒక్కొక్కసారి ఆయన మర్చిపోయినట్లు మనకు అనిపిస్తుంది. దేవుడు మర్చిపోయే దేవుడు కాదు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు, కృతజ్ఞతాభావం కలిగిన దేవుడు. నువ్వు ఒక్క మాట ఆయన్ని ప్రేమతో పలకరిస్తే ఆయన 100 సార్లు నిన్ను ప్రేమతో పలకరించగలిగినటువంటి ఎంతో ప్రేమించే దేవుడు ఆయన. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు మనుషులతో ఏ విధంగా వారు నన్ను మర్చిపోయారు, నేను కూడా వారిని మర్చిపోవాలి అనే ఆలోచన మనుషుల పట్ల ఉంటుంది. అలాగే దేవుని పట్ల మనం ఉండకూడదు. మనం ఎలాంటి వారం అంటే ఆయన మేపు గొర్రెలము, ఆయన సొత్తైన ప్రజలము, ఆయనకి ఇష్టలైనటువంటి బిడ్డలము, ఆయన ఆ ఉన్నతమైనటువంటి స్థితిలో మనము ఆయన చేతిలో ఆయన చెక్కుకున్నటువంటి బిడ్డలం మనం. యెషయా గ్రంథములో మనము గమనించినట్లయితే ఒక అద్భుతమైనటువంటి మాట మనకు కనబడుతుంది. 49వ అధ్యాయము 14 వచ్చి, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మర్చి ఉన్నాడని అనుకొనుచున్నది. సీయోను అంటే దేవుడుండు స్థలం. దేవుడుండు స్థలములో ఉన్నటువంటి మనుషులు, లేక దేవుడు ఉన్నటువంటి స్థలములో ఉన్నటువంటి దైవభక్తి కలిగినటువంటి వారు ప్రభు నన్ను మర్చి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? ఇది ప్రశ్న.
వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. ఆయన మరువని దేవుడు, మర్చిపోయే దేవుడు కాదు ఆయన. చూడుము, నా అరిచేతు మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ఆయన చేతిలో నిన్ను చెక్కి ఉన్నాడు ఆయన. దిగులు పడబాక, భయపడబాక, జడియక, నీ ఇష్టానుసారంగా నువ్వు ఆలోచించుకొనుచుండగా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు ప్రవర్తించకుండా దేవుని పట్ల ప్రేమ కలిగి ప్రవర్తించు. నన్ను ఆయన మర్చిపోడు. ఆయన అరిచేతిలో నేను ఉన్నాను, ఆయన చేతిలో ఆయన నన్ను చెక్కుకొని ఉన్నాడు. నీ ప్రాకారము చూడండి, 16వ వచనం, చూడుము, నా అరిచేతి మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ఆయన నీకు ఒక బౌండరీస్, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ తను ఉంటాడు. 125వ కీర్తన 2వ వచనంలో అంటాడు, యెరూషలేము చుట్టూ తన పర్వతములు ఉన్నాయట. పర్వతములు ఉన్నట్లు ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత ఉంటుంది. ఆయన ప్రాకారములు, మన ప్రాకారములు, ఆయన నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నాయి. ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ నీ బౌండరీస్ ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా ఆడుంటాడు దేవుడు. దిగులు పడబాక, భయపడద్దు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన నిన్ను మర్చిపోడు. తల్లి కంటే కూడా, తండ్రి కంటే ఎక్కువగా ప్రేమించే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. 115వ కీర్తనలో 12వ వచనం, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధిపరచును. భూమాకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. కాబట్టి నువ్వు వాడు బ్లెస్డ్ వన్, నువ్వు ఒక ఆశీర్వదించబడినటువంటి వ్యక్తివి, దీవించబడినటువంటి వ్యక్తివి, గొప్ప చేయబడినటువంటి వ్యక్తివి, భద్రము చేయబడినటువంటి వ్యక్తివి, కాపాడబడుతున్నటువంటి వ్యక్తివి, దేవుని యొక్క కనుదృష్టిలో ఉంచబడినటువంటి ఉండినటువంటి వ్యక్తివి. ఎందుకు దిగులు పడుతున్నావు? నన్ను అందరూ మర్చిపోయారు, బంధువులు మర్చిపోయారు, అన్నదమ్ములు మర్చిపోయారు, అక్క చెల్లెలు మర్చిపోయారు, అందరూ నన్ను దూరం పెట్టేశారు, అందరూ మర్చిపోయారండి అని అంటావు. కాదు, వారందరూ మర్చిపోయిన దేవుడు నీ పక్కనే ఉన్నాడు. ఆయన నీ చేయి పట్టుకునే దేవుడు, ఆయన చేతిలో నిన్ను చెక్కున్న దేవుడు ఆయన. కాబట్టి ధైర్యం తెచ్చుకొని మనము ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ వాక్యం వినినటువంటి వారిని, చూసినటువంటి వారిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.